మేమందరము ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలని ఫైట్ చేస్తున్నాం. ప్రవీణ్ అన్న నాకు పర్సనల్గా చాలా తెలిసిన వ్యక్తి. కానీ ఈ న్యాయం కోసం పోరాడుతున్నప్పుడు కొంతమంది చేస్తున్న మత విద్వేషాలు అవి నిజంగా చాలా బాధపెడుతున్నవి. ముఖ్యంగా పాస్టర్ అజయ్ బాబు మేము కూడా చంపుతాము, మేము కూడా నరుకుతాము, మేము కూడా రాడ్స్తో తిరుగుతున్నాము, చేతులు నరుకుతాము, ఇలాంటి మాటలు అతను చెప్తున్నప్పుడు అతని పక్కన యూత్ చాలా చిన్న చిన్న వయసు వాళ్ళు కూడా అరుస్తున్నారు. ఇలాంటి మాటలు చాలా డేంజర్. ఆ యూత్కి ఏమైనా అయితే ఎవరు బాధ్యులు? వాళ్ళ తల్లిదండ్రుల బాధ ఎవరు తీరుస్తారు? పాస్టర్ అజయ్ బాబు, ఈ విధంగా నువ్వు ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడకు, ఇది చాలా డేంజర్. అదేవిధంగా నువ్వు ఇది ముస్లిమ్స్ చేయరు, కేవలం హిందువులే చేస్తారంటూ ఇలాంటి స్టేట్మెంట్స్ చేసినప్పుడు హిందూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అమార ప్రసాద్ ఇలాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతున్నారు. మనము న్యాయం కోసం పోరాడాలి. అన్ని చోట్ల సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టేసి కల్పిట్స్ ఎవరో పట్టుకునేసి మనము న్యాయంగా పోరాడడంలో తప్పులేదు. కానీ ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆ పక్కన ఉన్న యూత్ని కూడా నువ్వు మిస్లీడ్ చేస్తున్నావు. ఇలా చేయకూడదు పాస్టర్ అజయ్ బాబు. ఇతను చాలామంది ఈ యొక్క ఇష్యూను తమ యొక్క మైలేజ్ని పెంచుకోవడం వాడుకుంటున్నారండి. ఈ పాస్టర్ అజయ్ బాబు లాస్ట్ టైం ఈ మణిపూర్ విషయంలో చాలా డబ్బు దోచుకునేసి వికేఆర్ అనే అతను ఎక్స్పోజ్ చేశాడు. ఇప్పుడు ఈ ఇష్యూ ఎక్కడ ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వెంబడే వచ్చేసి హిందువులు వాళ్ళని తిట్టడము, ద్వేషపూరితమైన ఆ స్టేట్మెంట్ చేయడము, ఇదంతా క్రైస్తవ సమాజానికి ఎంత మాత్రం మంచిది కానే కాదు. ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ. ఇలాంటి సమయంలో మనం మాట్లాడే మాటలు ఇతర మతస్థులు ఆలోచింపజేసే విధంగా, అరే ఎందుకు చంపాం అని అనుకునే విధంగా తప్ప చంపి మంచి పని చేశాం అనే విధంగా అనుకునే విధంగా ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎంత మాత్రం ఉండకూడదు. అల్లర్లు అలజడులు సృష్టించే విధంగా ఉండకూడదు. పాస్టర్ అజయ్ బాబు, నువ్వు చూడు ఒకసారి ఈ విషయం పైన పోరాడుతున్న జాన్ వెస్లీ మరియు విపిఆర్, పి జేమ్స్, వికేఆర్ వీళ్ళు ఎలా మాట్లాడుతున్నా చూడు, కొంచెం నేర్చుకో. ఈ విధంగా నువ్వు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం ఎంత మాత్రం బాగోలేదు. అదేవిధంగా అండి మనము నిజంగా నాకు కూడా ఇది హత్య అని చాలా అనుమానాలు, ఇది అనుమానాస్పద మృతి అని స్పష్టంగా నాకు అర్థమవుతూనే ఉంది. మనం నిజంగా న్యాయం కోసం పోరాడుతున్నాము. కానీ ఒకవైపు మనం న్యాయం కోసం పోరాడుతున్నాం. నిన్న సికింద్రాబాద్ దగ్గర we want justice అని అరిచిన గుంపులో నేను కూడా ఉన్నాను. సో మనం న్యాయం కోసం పోరాడాలి. అదేవిధంగా మనము బైబుల్ దృక్పథం కూడా మనం కలిగి ఉండాలి. మనకి ఇక్కడ న్యాయం జరగవచ్చు, జరగకపోవచ్చు, అది దేవుడికి ఇష్టం, మన చేతిలో లేదు. మనం ప్రార్థన చేయాలి, అదేవిధంగా న్యాయం కోసం పోరాడాలి. దేవుడు మరి మొత్తం విషయాలు బయటికి తీసుకొస్తారా ఇక్కడ, లేదా మనకి ఖచ్చితంగా న్యాయపీఠం అనేది ఉంది. మనం అది ఎంత మాత్రం మర్చిపోకూడదు. మన ప్రభు ఈ లోకంలో అన్యాయ తీర్పు ఉంది. మన ప్రభు సింహాసనం దగ్గర ఉండి న్యాయమైన తీర్పు తీర్చబోతున్నాడు. రహస్యమైన ప్రతిదీ అక్కడ వెలుగులోకి వస్తుంది. ఇక్కడ తప్పించుకున్నా కానీ అక్కడ ఎంత మాత్రం తప్పించుకోరు. ఆ విషయం మనం ఎంత మాత్రము మర్చిపోకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ యొక్క వ్యవస్థ చూసినప్పుడు మనం చూసాం, ఒక రాష్ట్రంలో బాగా ధనవంతుడి కొడుకు ఆయన కార్ ర్యాష్గా డ్రైవ్ చేసి ఇద్దరు చంపాడు. అది సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా రికార్డ్ అయింది. కానీ జడ్జి ఆయనకి ఒక వ్యాసం రాయి, ఎస్సే రాయి, ఇలాంటి మిస్టేక్ ఇంకోసారి ఇంకోసారి చేయనేసి ఆయన చేత వ్యాసం రాపించాడు. అలా ఉంది ఇక్కడ. మొన్న ఒక జడ్జి ఇంట్లో కోట్ల రూపాయలు తగలబడిపోతుంటే అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇక్కడ న్యాయ వ్యవస్థ మీద అంత నమ్మకం లేదు. అక్కడక్కడ న్యాయంగా పనిచేసే అధికారులు ఉన్నప్పటికీ ఎక్కువ శాతము అమ్ముడు పోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, ప్రభా ఇందులో మాకు ఇక్కడ మేము తెలుసుకోవాలనుకుంటాం, నీ చిత్తమైతే మాకు ఇక్కడ బయలుపరచు, ఇది ఎలా జరిగిందో మాకు చాలా అనుమానాలు ఉన్నవి అని మనం ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాలి. అదేవిధంగా మనము పోరాటం కూడా చేయాలి. మన వాయిస్ మనం వినిపించాలి. కానీ వినిపించేటప్పుడు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కాకుండా ఇది అన్యాయము, ఒక వ్యక్తిని చంపడం అన్యాయము, మత గ్రంథాలు విమర్శించుకోవడం అనేది మీరు మా బైబిల్ కూడా చాలా ఇష్టం వచ్చినట్టుగా విమర్శించుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. మరి మేము ఇట్లా దాడులు చేశామా, మిమ్మల్ని మేము రెస్పెక్ట్ చేశాం కదా, అదేవిధంగా మీ గ్రంథాలు మా వాళ్ళు చెప్పారు. కానీ ఇట్లా విమర్శ ఒకరినొకరు విమర్శించడం తప్పు, ఇట్లా ప్రాణాల మీద ప్రాణాలు తీసుకోవడం అనేది చాలా తప్పు అని మనం మన యొక్క కన్సర్న్ మనము రేజ్ చేయాలి. అలా కాకుండా మేము కూడా నరుకుతాం చంపుతాం అంటే అది మంచి పద్ధతి కాదు. అది చాలామంది యూత్ మిస్లీడ్ అవుతారు. అజయ్ బాబు నువ్వు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చగొట్టి ఆ విధంగా మాట్లాడితే చాలామంది యూత్ మిస్లీడ్ అయిపోయి వాళ్ళ ప్రాణాల మీదకి వస్తే వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరు లెక్క చెప్తారు, ఎవరు లెక్క చెప్తారు? కాబట్టి సహోదరులారా, మనం అందరం పోరాడదాం, న్యాయం కోసం మనం పోరాడదాం, మన వాయిస్ రైజ్ చేద్దాము, సీసీటీవీ ఫుటేజ్లన్నీ అడుగుతాము, ఎలా జరిగిందో మనం తెలుసుకుందాము, ప్రార్థన చేద్దాం. ఒక మంచి అధికారులను దేవుడు రైజ్ చేయమని, దీని మీద ఇంపార్షియల్గా ఫైట్ చేసే ఒక అధికారుల చేతిలోకి ఇలా ఈ కేసు వెళ్ళాలని, నిజాలు తెలుసుకోవాలని మనము ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మనం సమన్వయం పాటించేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా మనం మాట్లాడే మాటలు వాళ్ళకి ఖచ్చితంగా అనవసరంగా చంపా అనే విధంగా ఉండాలి తప్ప మనం చంపి మంచి పని చేసాం అనే విధంగా మనం ఎప్పుడు అలా విధంగా వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మనము మాట్లాడకూడదు. కాబట్టి దయచేసి సహోదర, ఇది పర్సనల్గా నాకు ఇది ఒక గ్రేట్ లాస్. నేను చాలా బాధపడతాను అన్న విషయంలో. కానీ అన్నను ఆల్రెడీ మనం కోల్పోయాం. అదేవిధంగా మన యూత్ని ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టేసి మన యూత్ని మనం కోల్పోకూడదు. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా మనము ఈ విషయంలో ముందుకు వెళ్దాం. ప్రభు కృప మనకు అందరికీ తోడుగా ఉండాలని ఎంతగానో కోరుకుంటున్నాను.